అందరికీ నమస్తే. ఈ వీడియో ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అదేవిధంగా లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం pawankalyan గారికి విన్నవించుకుంది ఏమనగా, సార్, గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి అన్యాయం జరిగిందని, మీరు వస్తే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పేసి మీరిచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్క నిరుద్యోగి ఒక్క తాటిపై నిలబడి మీకు ఓటు వేసి ఈరోజు మీ యొక్క ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మరి మీ ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ గడిచింది, నేటి వరకు జాబ్ క్యాలెండర్ పైన ప్రస్తావన లేదు. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటికి కూడాను ఒక్క జాబ్ ఖాళీ కూడా గుర్తించలేదు. ఇది అత్యంత ముఖ్యమైన విషయం సార్. దాదాపు కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఇటు విశాఖపట్నంలో, అదేవిధంగా విజయవాడలో, హైదరాబాద్లో మరియు తిరుపతిలో ఇట్లాంటి సిటీస్లో ఎప్పుడెప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారా, ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయా, మా యొక్క కలలను సాకారం చేసుకుంటా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. సో నిరుద్యోగుల సమస్య మీకు తెలియదు కాదు. గౌరవ లోకేష్ గారు గతంలో యువగళంలో మేము ప్రభుత్వం వచ్చిన వెంటనే ప్రతి ఏటా జనవరిలోనే జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. మరి ఆల్రెడీ జనవరి దాటి జూన్ జూలైకి వచ్చేసాం, నేటికి ఎట్లాంటి ప్రస్తావన అయితే కనిపించట్లేదు. దయచేసి ఇప్పుడైనా సరే స్పందించండి. కొన్ని లక్షల మంది విద్యార్థులు మీపై నమ్మకం పెట్టుకున్నారు. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక చాలామంది విద్యార్థులు ఇప్పటికి కూడాను 30-35 అయినప్పటికీ, ఓకే 30-35 ఇయర్స్ వచ్చినప్పటికీ పెళ్ళిళ్ళు లేక ఒక ప్రాపర్గా సెటిల్ అవ్వక నేటికి కూడా ఒక నిరుద్యోగి ఉండిపోతున్నారు. అట్లాంటి విద్యార్థులకు, నిరుద్యోగులకు భరోసా ఇస్తూ మీరు ఇప్పటి వరకు ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలు అనేవి గుర్తించే ప్రయత్నం చేయండి. సో వాటికి జాబ్ క్యాలెండర్ ఇస్తాం ప్రకటించండి. దానికంటూ ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేయండి. ఇప్పటి నుంచి మీరు చేసేట అట్లీస్ట్ నెక్స్ట్ జనవరికైనా సరే, ఇంకా కాస్త ముందుకైతే ఈ సెప్టెంబర్కైనా సరే జాబ్ క్యాలెండర్ ఇచ్చేలాగా ప్రయత్నించండి. అట్లీస్ట్ మీ నుంచి పలానా రోజు పలానా టైం జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పలానా ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం పలానా రోజు అని చెప్పేసి వస్తే ఇప్పటి నుంచి వాళ్ళు తమ యొక్క ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేస్తారు. ప్రిపరేషన్కి తగినంత సమయం దొరుకుతుంది. స్పందించండి, స్పందించండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయము.
ఎప్పుడు లేని విధంగా టీడీపీ పార్టీకి, ఈ కూటమి ప్రభుత్వానికి దాదాపు 163, ఓకే, దాదాపు 164 సీట్లు ఇచ్చారంటే మీ పైన ఎంత నమ్మకం పెట్టుకుని ఆలోచించండి. దయచేసి మీరు ఎప్పుడైనా సరే స్పందించి ఇమీడియట్గా జాబ్ క్యాలెండర్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగి, మీకు నిజంగా జాబ్ క్యాలెండర్ నీడ్ ఉంటే ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నం అనేది ప్రభుత్వానికి తెలిసేలా ప్రయత్నం చేయండి. ఈ వీడియో వెళ్తున్నాను కాదు, అట్లీస్ట్ మీ మీ ప్రయత్నాలు చేస్తానని చెప్పేసి నా యొక్క ప్రయత్నం. మీరు ట్విట్టర్ ద్వారా కానీ, మెయిల్స్ ద్వారా కానీ, స్థానిక ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కలిసే ప్రయత్నం చేయండి. జాబ్ క్యాలెండర్ ప్రస్తావన తెచ్చే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి ఈ విద్యార్థుల యొక్క సమస్యను తెలిసే ప్రయత్నం చేయండి. ఇప్పటికే టెలిగ్రామ్ గ్రూపుల్లో ఆల్రెడీ కొంతమంది గైడ్ చేస్తున్నారు ఏ విధంగా మన యొక్క జాబ్ క్యాలెండర్ విషయమై ప్రభుత్వానికి ఏ విధంగా తెలియజేసే ప్రయత్నిస్తారు. అట్లీస్ట్ వాళ్ళతో పాటు వాళ్ళు చెప్పే పనులు చేయండి. సో వాళ్ళు చెప్పే సూచనలు పాటించండి. రోజులో అట్లీస్ట్ ఒక 10 నిమిషాల నుంచి పావుగంట దీనికి టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా రాబోయే సెప్టెంబర్ కానీ లేకపోతే నెక్స్ట్ జనవరిలో కానీ జాబ్ క్యాలెండర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీరు కామ్గా ఉంటే మాత్రం ఇట్లానే ఇయర్స్ గడిచిపోతాయి. చివరిలో ఎప్పుడో గతం ప్రభుత్వం లాగే మళ్ళీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే ముందే జాబ్ క్యాలెండర్ ఎక్స్పెక్ట్ చేస్తుంది తప్ప మళ్ళీ ఎక్స్పెక్ట్ చేసే అవకాశం కనిపించట్లేదు. దయచేసి మన యొక్క డిమాండ్స్ని, మీ యొక్క డిమాండ్స్ని, నిరుద్యోగ యొక్క డిమాండ్స్ని తెలిసే ప్రయత్నం చేయండి. ప్రభుత్వానికి డిమాండ్ తెలిస్తేనే, ప్రజల యొక్క కోరిక, నిరుద్యోగుల యొక్క కోరిక తెలిస్తేనే ప్రభుత్వం స్పందిస్తాయి. కాబట్టి మీరు ఆ ప్రయత్నం మొదలు పెట్టండి. సో మన నుంచి కూడా ప్రతిరోజు కూడా మ్యాక్సిమం జాబ్ క్యాలెండర్ సంబంధించిన కొన్ని వీడియోస్ రాబోతున్నాయి. సో ఏ విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి కూడాను మన వంతు ప్రయత్నం కూడా చేయబోతున్నాం. సో ప్రతి ఒక్కరును జాబ్ క్యాలెండర్ సంబంధించి ప్రయత్నం మొదలు పెట్టండి. సో వీలైనంత మంది వరకు ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా ట్విట్టర్ అంటే ఎక్స్లో, అదేవిధంగా మెయిల్స్ ద్వారా కానీ స్థానిక ఎమ్మెల్యేలు కానీ కలిసే ప్రయత్నం చేయండి. ఓకే, ఒక నీడ్ ఉంది, అందరూ దీనికోసం వెయిట్ చేస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలిసేలా ప్రయత్నిద్దాం. Okay, thank you so much.